అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా.
శాకాహారం అంటే
రాని భయ్యా.
ఎక్కడ తీసుకుంటావు? ఎక్కడ తీసుకుంటావు?
ఇక్కడ లేని రామాలయం రోడ్డుకి వెళ్ళి భాష్యం స్కూల్ నుంచి మళ్ళీ లెఫ్ట్కి వచ్చాం.
ఆడ ఓం శాంతి ఉంది కదా. అక్కడ ఎక్కువ లేవు కదా ఇండ్లు. అక్కడ లేవు అసలు. ఇట్లా తీసే బదులు ఇట్లా ఇట్లా బాత్రూమ్ ఉంది కదా.
సంరక్షణే మూగజీవుల సంరక్షణే. మన పాపాలు, మన పాపాలు,
ఏ సైడ్ రారా.
పెద్ద పెద్ద పాపాలు, రకరకాల పాపాలు, పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో. చేద్దాం చేద్దాం ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం, ధ్యానం అంటే
ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. శ్వాస మీద ధ్యాస,
అంకుల్కి
ధ్యానం అంటే పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, పిరమిడ్ కట్టడం, పిరమిడ్ కట్టడం, కట్టాలి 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 కట్టాలి, చేయాలి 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 చేయాలి, చేయాలి ధ్యానం, చేయాలి ధ్యానం, చేయాలి ధ్యానం, ఇంటింట ధ్యానం,
శ్వాస మీద ధ్యాస, అద్భుత శక్తి, అద్భుత శక్తి, అద్భుత కట్టడం, అద్భుత కట్టడం, పిరమిడ్లే కట్టాలి, పిరమిడ్లే కట్టాలి, ధ్యానం చేయాలి, ధ్యానం చేయాలి. ఇంటికి వెలుగు,
జగమంతా ఆనందం.
ఇంటింట ధ్యానం, జగమంతా వెలుగు, ఇంటింట ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇంటింట ధ్యానం, జగమంతా వెలుగు. ధ్యానం అంటే ధ్యానం అంటే పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, పిరమిడ్ కట్టడం, పిరమిడ్ కట్టడం, కట్టాలి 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 కట్టాలి, చేయాలి చేయాలి చేయాలి.
సొంత బిల్డింగులు. అద్భుత శక్తి, అద్భుత శక్తి. ధ్యానం చేయాలి, శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం.
ధ్యానం అంటే ధ్యానం అంటే ధ్యానం అంటే ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం. ఆరోగ్యమే ఆరోగ్యమే.
భాగ్యం, భాగ్యం.
హింసా చూడు, హింసా చూడు, కోడి మేక చేప,
హంస బగడు, హంస బగడు. మన ఆహారం కోసం కాదు, మన ఆహారం కోసం కాదు,
కోడి మేక చేప, మన కడుపేమి, మన కడుపేమి
లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా.
శ్మశానం కాదు.
ప్రాణం పోసే శక్తి లేనప్పుడు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు జీవిని చంపే హక్కు, మూగ జీవాలను చంపే హక్కు, మొక్కుబళ్ళ పేరుతో చేసే జంతు బలులు, జంతు బలులు ఆపేయాలి, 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 ఆపేయాలి.
ఎవరికి లేదు, ఎవరికి లేదు. ఆపేయాలి, ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి,
అమ్మవార్ల పేరుతో చేసే జంతు బలులు, అమ్మవార్ల పేరుతో చేసే జంతు బలులు, ఆదివారం పేరుతో చేసే జంతు బలులు, చుట్టాల పేరుతో చేసే జంతు బలులు, చుట్టాల పేరుతో చేసే జంతు బలులు, చుట్టాల పేరుతో చేసే జంతు బలులు, ఆదివారం పేరుతో చేసే జంతు బలులు, ఆదివారం పేరుతో చేసే జంతు బలులు, కోడి మేక చేప,
ఆపేయాలి, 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 ఆపేయాలి. మన ఆహారం కోసం కాదు, మన ఆహారం కోసం కాదు, శ్మశానం కాదు, శ్మశానం కాదు.
కోడి మేక చేప, మన కడుపేమి, మన కడుపేమి, గుడ్డులోన, కోడిలోన, మేకలోన, పందిలోన, పీతలోన, నీలోన, నాలోన, మనందరిలోన, మనందరిలోన.
దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు.
అందుకే ఓ మనిషి మేలుకో,
మాంసం మానుకో, మాంసం మానుకో.
మనిషి మేలుకో, మూగజీవుల సంరక్షణే, మూగజీవుల సంరక్షణే, మూగజీవుల
మానవాళి రక్షణ.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
మూగ జీవాలను ప్రేమిద్దాం,
బయట పోదాంపా, అక్కడ ఆకులు ఉన్నాయంటే మన కోసమే ఆడ.
మూగ జీవాలను ప్రేమిద్దాం, మూగ జీవాలను కాపాడదాం, మూగ జీవాలను కాపాడదాం, మూగ జీవాలను రక్షిద్దాం, మూగ జీవాలను రక్షిద్దాం. ఎవరికీ లేదు, ఎవరికీ లేదు.
కొద్దిగా కొద్ది కొద్ది ఆగండి, బెదిరితే కాదా
శ్మశానం కాదు.
మన వాళ్ళు అడ్డం ఉంటారు. జాగ్రత్త జాగ్రత్త, దారి ఇవ్వండి, అటుకి దారి ఇవ్వండి.
బాగా మంచి పని చేస్తుంది. వీడియో తీసి పెట్టమని కదా.
తిన్నాయా? ఐదు తిన్నాయా లేదా మధ్యలో ఇచ్చినాయా? అవి మైకి పెట్టండి.
జై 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 జై.
జై
కూడలాడాలని
జై జై. అమృతాహారం, అమృతాహారం.
శాకాహారం, ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి.
శాకాహారం,
మహానుభావులందరూ, యోగులందరూ, జ్ఞానులందరూ, ప్రేమ మాస్టర్లందరూ తిందాం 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 తిందాం, ఉందాం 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 ఉందాం.
శాకాహారం తిందాం, శాకాహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే.
మహాభాగ్యం, మహాభాగ్యం, మహాభాగ్యం.
హింస చూడు, హింస చూడు, హింస చూడు.
హంసా పకడో, హంసా పకడో, హంసా పకడో.
అహింస, అహింస.
పరమో ధర్మః, పరమో ధర్మః.
బుద్ధుని మార్గం, రాముని మార్గం, patriji మార్గం, దేవుళ్ళందరి మార్గం, దేవతలందరి మార్గం.
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం.
అహింస అంటే, అహింస అంటే,
ఏ జీవిని
ఏ జీవిని హింసించకపోవటం అస్సలు
అహింస అంటే అహింస, అహింస.
ఏ జీవిని చంపకపోవటం. పరమో ధర్మః, రక్షితః, రక్షితః.
ధర్మో రక్షతి, ధర్మో రక్షతి. ఏ ధర్మాన్ని అయితే మనం ఆచరిస్తామో,
అదే ధర్మం మనల్ని కాపాడుతుంది,
ఏ ధర్మాన్ని అయితే మనం ఆచరిస్తామో
అదే ధర్మం మనల్ని కాపాడుతుంది.
అందుకే అహింస,
పరమో ధర్మః, పరమో ధర్మః.
అహింస. సత్యమేవ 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 మానేయాలి, మానేయాలి,
జయతే.
మాంసాహారం మానేయాలి,
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
మాంసాహారం, మాంసాహారం మన కడుపేమి, మన కడుపేమి. ప్రేమిద్దాం, ప్రేమిద్దాం,
Thank you Kittu గారు.
ప్రేమిద్దాం, ప్రేమిద్దాం,
కూకట్పల్లి అండి.
రక్షిద్దాం, రక్షిద్దాం,
మూగ జీవాలను రక్షిద్దాం,
కాపాడదాం, కాపాడదాం.
మూగ జీవాలను కాపాడదాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మానవాళి రక్షణ,
మూగ జీవుల సంరక్షణ,
మానవాళి రక్షణ.
జీవాలను చంపే హక్కు, జీవాలను చంపే హక్కు.
ఎవరికి లేదు, ఎవరికి లేదు.
పేరుతో చేసే జంతు బలులు, జంతు బలులు, జంతు బలులు ఆపేయాలి, ఆపేయాలి,
ఆపేయాలి, ఆపేయాలి, ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి, జంతు బలులు ఆపేయాలి, జంతు బలులు ఆపేయాలి,
ఆపేయాలి, ఆపేయాలి, ఆపేయాలి, ఆపేయాలి. పేరుతో చేసే జంతు బలులు,
ఆపేయాలి,
జంతు బలులు,
ఆపేయాలి. ఎవరికి లేదు, ఎవరికి లేదు.
జంతు బలులు, జంతు బలులు
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
రక్షిద్దాం, రక్షిద్దాం,
మూగ జీవాలను రక్షిద్దాం, మూగ జీవాలను ప్రేమిద్దాం. మానవాళి రక్షణ.
మానవాళి రక్షణ. ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం.
ఇంకా వా లాస్ట్కి ఎడద్దాం కానీ అడవే ఎడద్దాం. అక్కడ వైద్యులు ఉంటారు. అదే వివేకానంద నగర్ కాలనీ.
అద్భుత శక్తి, అద్భుత కట్టడం.
సబ్స్క్రైబ్ చేసుకోండి sir. Thank you very much. ధ్యానం చేయాలి, శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు. జగమంతా
ఇంటింట ధ్యానం, ఇంటింట ధ్యానం, ఇంటింట ధ్యానం,
జగమంత వెలుగు, జగమంత వెలుగు,
హైదరాబాద్ సార్.
ఇంటింట ధ్యానం.
జగమంతా వెలుగు, శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే, ధ్యానం అంటే ధ్యానం చేద్దాం,
శ్వాస మీద ధ్యాస.
ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం.
ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం.
మహాభాగ్యం, మహాభాగ్యం, మహాభాగ్యం. మాంసాహారం మానేయాలి.
ఒరే, ఇది అప్పుడే మెయిన్ రోడ్ తీసుకుపోతున్నాడు రా నాయన.
మాంస.
అప్పుడే మెయిన్ రోడ్ వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ర్యాలీ సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ చూస్తుంటే లైక్ చేయండి. మాంసం మానుకో, మాంసం మానుకో, పాపాహారం, పాపాహారం, రోగమే గతి, రోగమే గతి, రోగమే గతి.
మాంసం తింటే మాంసం తింటే మాంసం తింటే మాంసం తింటే మానేయాలి, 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 మానేయాలి.
అంకుల్ ఇక లెఫ్ట్ వస్తే లెఫ్ట్కి వెళ్ళిపోదాం.
లెఫ్ట్కి వెళ్ళిపోదాం, మెయిన్ రూట్ వద్దు.
ముందర లెఫ్ట్కి వెళ్ళిపోదాం.
ఆడికి లెఫ్ట్కి వెళ్దాం. హాస్పిటల్ ఉంది అక్కడ.
మూగ జీవాలను ప్రేమిద్దాం. హైదరాబాద్ సార్ ఇది వచ్చేసి కూకట్పల్లి. మానవాళి రక్షణ, మానవాళి రక్షణ మన ఆహారం కోసం కాదు. చిన్న పిల్లలు చూడండి ఫ్రెండ్స్. రే
ఇక్కడ దిగుదాం అండి ఈశ్వర్ గారు, ఇక్కడ దిగుదాం. ఎందుకంటే మెయిన్ రూట్ కదా.
రాము మాస్టర్,
ముక్క తింటే రోగం పక్క.
రోగమే కాదే, పాపాహారం, పాపాహారం మన రోగాలు
వెళ్ళిపోదాం, లెఫ్ట్కి వెళ్ళిపోదాం.
ఆపేయాలి, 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 ఆపేయాలి. ఇష్టపడరు, ఇష్టపడరు. ఆపేయాలి, ఆపేయాలి.
మెయిన్ రోడ్డు మనం పర్మిషన్ తీసుకోలేదు.
లోపల పోతురు వాళ్ళు, పోతురు, పోతురు,
లోపలికి ఏదో గల్లీలో తీసుకుపోవాలి. పోలీసులు వచ్చి కూడా ప్రాబ్లం అవుతుంది.
పోతుంది అక్కడ లోపలికి పోతుంది, లోపలికే పోతుంది.
మనం పర్మిషన్ లేదు కదా మెయిన్ రోడ్డు ట్రాఫిక్ ఏం కాదు కదా.
ఏం తెలుసు, తెలుసు, మా ఆఫీస్ పక్కలోనే.
కోడి మేక చేప గుడ్డులోన, కోడిలోన, చేపలోన
దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు.
మనిషి మేలుకో,
మాంసం మానుకో, మాంసం మానుకో.
మనిషి మేలుకో, మాంసాహారం
అంటే సైడ్ వెళ్ళాలి, ఆ సైడ్ సైడ్ వెళ్ళండి.
ప్రేమిద్దాం, ప్రేమిద్దాం,
నాని
రక్షిద్దాం, కాపాడదాం, కాపాడదాం. మూగ జీవుల సంరక్షణే, మూగ జీవుల సంరక్షణే, మూగ జీవుల సంరక్షణే. జీవిని చంపే హక్కు, మూగ జీవాలను చంపే హక్కు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు మూగ జీవుల సంరక్షణే, మూగ జీవుల సంరక్షణే.
ఎవరికి లేదు, మానవాళి రక్షణ.
ఆదివారం పేరుతో చేసే జంతు బలులు,
ఆపేయాలి, ఆపేయాలి,
పేరుతో చేసే జంతు బలులు, పేరుతో చేసే జంతు బలులు, ఆహారం పేరుతో చేసే జంతు బలులు ఆపేయాలి, ఆపేయాలి,
ఆపేయాలి, ఆపేయాలి, ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి.
ఆపేయాలి, ఆపేయాలి. మాంసం తింటే, మాంసం తింటే, మాంసం తింటే కోడి మేక చేప,
రోగం పక్క, రోగం పక్క. మన ఆహారం కోసం కాదు, మన ఆహారం కోసం కాదు, ప్రసారం కాదు,
మేక చేప, మూగ జీవుల సంరక్షణే,
మానవాళి రక్షణ. ఎవరికి లేదు, ఎవరికి లేదు. మహాభాగ్యం.
రైట్.
Hi friends, Raghu master, great master. అహింసా మార్గం, అహింసా మార్గం.
ఆహారం పేరుతో చేసే జంతు బలులు, మతాల పేరుతో చేసే జంతు బలులు, ఆహారం పేరుతో చేసే జంతు బలులు ఆపేయాలి, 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 ఆపేయాలి. మూగ జీవాలను చంపే హక్కు, మూగ జీవాలను చంపే హక్కు, మూగ జీవాలను చంపే హక్కు.
గేట్ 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 గేట్.
కాపాడదాం, కాపాడదాం, ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, రక్షిద్దాం, రక్షిద్దాం.
మూగ జీవుల సంరక్షణ,
మానవాళి రక్షణ.
మూగ జీవుల సంరక్షణ, మూగ జీవుల సంరక్షణ. ప్రేమిద్దాం, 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 కాపాడదాం, కాపాడదాం, రక్షిద్దాం, రక్షిద్దాం, మూగ జీవుల సంరక్షణ, మూగ జీవుల సంరక్షణ. శాకాహార ర్యాలీకి, శాకాహార జగత్కి, దాన జగత్కి, ప్రేమి జగత్కి, అహింస జగత్కి, ప్రపంచ పితామహ patriji కి. ఆపేయాలి, ఆపేయాలి.
హాయ్ ఫ్రెండ్స్,
చిన్న చిన్న పాపాలు, పెద్ద పెద్ద పాపాలు
ఎవరైనా లైవ్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాముడి మార్గం,
మాంసాహారం మానేయండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి.
పెద్ద పెద్ద వాళ్ళందరి మార్గం, మహానుభావులందరి మార్గం, రాముడి మార్గం, అల్లా మార్గం, జీసస్ మార్గం, మహాత్మా గాంధీ మార్గం,
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం.
ధర్మో రక్షిత, ధర్మో రక్షిత.
రక్షితః, రక్షితః.
ఏ ధర్మం అయితే నువ్వు చేస్తే నిన్ను కాపాడు.
అదే ధర్మాన్ని మనల్ని కాపాడుతుంది.
ఏ ధర్మాన్ని అయితే మనం ఆచరిస్తామో,
అదే ధర్మం మనల్ని కాపాడుతుంది.
ఏ ధర్మాన్ని అయితే మనం ఆచరిస్తామో అందుకే అహింస
అదే ధర్మం మనల్ని కాపాడుతుంది.
పరమో ధర్మః.
పరమో ధర్మః.
బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, రాముని మార్గం, అల్లా మార్గం, జీసస్ మార్గం, గాంధీజీ మార్గం, గొప్ప వాళ్ళందరి మార్గం, శాస్త్రజ్ఞుల మార్గం, దేవుళ్ళందరి మార్గం, దేవతలందరి మార్గం, ఏ దేవుడు రక్త మాంసాలను, రక్త మాంసాలను అహింస, అహింస,
అహింసా మార్గం, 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 అహింసా మార్గం. పరమో ధర్మః, పరమో ధర్మః.
Thank you sir.
అహింస అంటే ఏ జీవిని చంపకూడదు. అహింస అంటే, అహింస అంటే మన కడుపేమి, మన కడుపేమి.
ఏ జీవిని హింసించకపోవటం
శ్మశానం కాదు.
మానేయాలి, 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 మానేయాలి.
మాంసాహారం మానేయాలి, మాంసాహారం మానేయాలి.
మాంసాహారం, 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 మాంసాహారం.
పాపాహారం, మాంసాహారం,
పాపాహారం.
జిందాబాద్,
శాకాహారం జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్,
శాకాహారం జిందాబాద్, శాకాహారం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. శాకాహారం, శాకాహారం, శాకాహారం అంటే, శాకాహారం అంటే తిందాం, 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 ఉందాం, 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 ఉందాం.
అమృతాహారం, అమృతాహారం. కూరగాయల భోజనం, కూరగాయల భోజనం. శాకాహారం తిందాం, శాకాహారం తిందాం. ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యమే, ఆరోగ్యమే.
మహాభాగ్యం, మహాభాగ్యం.
ధర్మో రక్షతి, ధర్మో రక్షతి.
హాయ్ అక్క.
ధర్మాన్ని అయితే మనం ఆచరిస్తాము,
హాయ్ అక్క.
మనం ఆచరిస్తాము.
సార్
అహింస
కాలేజీలో మైక్ పర్మిషన్ ఉందా మీకు?
ఉందండి.
ఏది?